హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను మైసూర్ పాక్ చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార. కరెక్ట్గా స్వీటు సరిపోతుంది. ఒక కప్పు తీసుకున్నాను. ఇది రెండో కప్పు. ఇప్పుడు మనం దీన్ని పాకం పట్టుకుందాము. ముందుగా మనం నూనె ఒక కప్పు అండి, నూనె ఒక కప్పు తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి ఆయిల్ కాదు ఇది, సన్ఫ్లవర్ ఆయిల్ ఒక కప్పు. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కూడా తీసుకోవాలి ఆయిల్తో పాటు సమానంగా, అది కూడా ఒక కప్పు. నేను అమూల్ వాళ్ళ గీ, ప్యూర్ గీ తీసుకున్నాను. ఏ నెయ్యి అయినా తీసుకోవచ్చు మీరు. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఈ నెయ్యి నూనె బాగా కాగాలి. దాన్ని అలా పెట్టేసుకుందాం సిమ్లో. ఈలోపు మనం పంచదార పాకం ప్రిపేర్ చేసుకుందాము. బాండీ పెట్టుకుని ఆ రెండు కప్పులు పంచదారని బాండీలో వేసేసి పంచదార మునిగే వరకు నీళ్లు పోసేసుకుని పాకం తెచ్చుకుందాం. ఇది పాకం రెడీ అయ్యేలోపు మనం ఒక ప్లేట్ మీద నెయ్యి రాసి మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. అప్పటికప్పుడు అంటే అవ్వదు కాబట్టి అది మనం అలా పెట్టేసుకుంటే మైసూర్పాక్ లాస్ట్లో అయిపోయిన వెంటనే దీనిలో షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి పంచదార కరుగుతుంది. ఓ పక్కన ఒక పొయ్యి మీద ఎలా ఉండాలి, ఇంకో పక్కన నూనె కాగుతూ ఉండాలి అలాగా. చూడండి, నెయ్యి నూనె రెండు మిక్స్ అయినాయి. ఈ సిమ్లో పెట్టాను కదా, స్లోగా కరుగుతుంది. హైలో పెట్టుకోండి కరిగే వరకు. కరిగిపోయింది. పాకం దగ్గరకు వస్తే చాలండి, తీగ పాకం అవసరం లేదు.
అయిపోయిందండి పాకం. ఇప్పుడు మన శనగపిండి వేసేసుకుందాము. దీన్ని బాగా గట్టిగా తిప్పుకోవాలండి, అప్పుడు ఉండలు లేకుండా ఉంటుంది. మనకేం ఉండలు ఉండవు, ఆ వేడికి కరిగిపోతుంది. బాగా తిప్పుకోవాలి. నేను తిప్పుకున్నాక చూపిస్తాను, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ మీద చేస్తున్నా నేను, అది కష్టంగా ఉంది. మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, మొత్తం కరిగిపోయింది. దాన్ని అలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. అలా తిప్పితేనే మనకి ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మధ్యలో ఉన్నా కూడా మనకు మొత్తం ప్యూర్ అయిపోతుంది, అసలు ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే తిప్పుతూనే ఉండాలండి. తిప్పడం ఆపితే మాత్రం అడుగు పట్టి మాడిపోతుంది, గట్టిగా అవుతుంది. తిప్పుతూనే ఉండాలి దాన్ని. మనకి అలా ఉడకడంతో పచ్చి వాసన పోతుంది శనగపిండి. ఇప్పుడు నూనె కూడా వేడింది, నెయ్యి నూనె ఒక గరిటె తీసుకొని మధ్య మధ్యలో అలా వేసుకుంటూ పిండి మీద కలుపుకుంటూ ఉండాలి. మనకు అలా వేసిన వెంటనే అది పొంగాలండి. పొంగితే మంచిగా రెడీ అవుతున్నట్టు అది మైసూర్పాకు. ఆ నూనె కూడా లోపల పీల్చేసుకుంటుంది పిండి. మనం అట్లా అయిపోయిన వెంటనే ఆ నూనె నూనె ఎప్పుడైతే లోపల పీల్చుకుంటుందో మనం మళ్ళీ ఆయిల్ నూనె నెయ్యి వేసుకోవాలి దాని మీద వేడి వేడిది. తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ ఆగడానికి ఉండదు, తిప్పుతూనే ఉండాలి. చూడండి, ఉండలేకుండా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. మళ్ళీ అయిపోయిన తర్వాత నూనె వేసుకోవాలండి. అలా వేసిన వెంటనే మనకి పొంగాలి అది పిండి, అప్పుడు మైసూర్పాకు అవుతున్నట్టు. ఆ నూనె మొత్తం ఆ పిండిలో పీల్చుకుంటుంది. మధ్య మధ్యలో అలా వేస్తూ అలా వేస్తూ చూస్తూ ఉండాలి. చాలా టైం పడుతుంది దీనికి. నూనె చూడండి ఎంత నెయ్యి ఎంత మరిగిందో. మళ్ళీ వేయాలి దీని మీద.
అలా పొంగితే దగ్గరకు అవుతున్నట్లు లెక్క అండి. అది పిండి అలా పొంగాలి, అప్పుడే మనకి గుల్లగా వస్తుంది. పచ్చి పచ్చివాసన పోయి శనగపిండి టేస్ట్ అనిపిస్తుంది. చూడండి, నూనె మొత్తం పీల్చేసుకుంటుంది, మళ్ళీ టైట్ గట్టిగా అయిపోతుంది. మళ్ళీ నెయ్యిని ఆయిల్ కలిపి వేడి చేసి వేస్తూ ఉండాలి అలాగా. ఈ మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్ అండి. ఒక కప్పుకి రెండు కప్పులు శనగపిండి, ఒక కప్పుకి ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు పంచదార. చూడండి, అలా వేసుకుంటూ తిప్పితే ఎలా వస్తుందో చూడండి. అదే కప్పుతో ఒక కప్పు నూనె సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకో కప్పు నెయ్యి, అవి రెండు వేడి చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్స్. చిన్న గ్లాస్తో కూడా ఫస్ట్ ట్రై చేసుకోండి, వస్తుంది ఇంట్లో చిన్న టీ గ్లాస్తో. నేను యూట్యూబ్లో చూసి చేసి మళ్ళీ యూట్యూబ్లోనే పెడుతున్నాను నేను కూడా. కానీ సక్సెస్ అయింది, బాగా వచ్చింది, అందుకే పెట్టానండి. చేసుకోవడం ఈజీ, కాకపోతే ప్రాసెస్ ఎక్కువ. ఇది తిప్పుతూనే ఉండాలి, చేయంతా తిరుగుతూనే ఉండాలి మైసూర్ పాకానికి. పోసు నూనె పిండిలో ఇంకే వరకు తిప్పుతూ ఉండాలి. అయిపోయిన వెంటనే మళ్ళీ నూనె పోసి తిప్పాలి. అంటే అది వెళ్ళే అది ఇంకుతున్నంత వరకు తిప్పుతూనే ఉండాలి. చూడండి, దగ్గరకు వస్తుంది, ఇంకా రావాలి దగ్గరికి. అది చెప్పాను కదా తిప్పుతూ తిప్పుతూ ఉండాలని. ఇంకా కొంచెం ఆయిల్ ఉందంటే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ప పట్టను కూడా పట్టదు అది ఎక్కువ. చూడండి ఎంత గుల్లగా వస్తుందో.
ఇంకా కొంచెం ఉంది కదండి, అది కూడా పోసేద్దాము. రెడీ అయిపోతుంది. ఇది లాస్ట్ అనమాట. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకొంచెం పోస్తే ఆయిల్ లోపలికి ఇలాగ అయిపోతుంది. రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో పెట్టి వేసేసుకోవాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో వేసేసుకుందామండి. వేసిన వెంటనే గట్టిగా ఒత్తకుండా మామూలుగా ప్లెయిన్గా చేయాలి, లేకపోతే ఇరిగిపోతుందండి. అలా సాఫ్ట్గా అనుకోవాలి అంతేనండి, గట్టిగా మరి ఒత్తి పెట్టకూడదు వేడి మీద. ఒక్క చల్లారాక ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత చాకుతో కట్ చేద్దాం. అయిపోయింది చూడండి. ఇప్పుడు చాకుతో కోసేస్తాను. మనకి కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. మొత్తం వేడి అయిపోయాక కట్ చేస్తే పీసులు పీసులు ముక్కలు చిన్న చిన్న ముక్కలు వస్తాయి చూడండి. నాకైతే బాగానే వచ్చాయి, బాగా అనిపించింది. స్వీటు ఆహా గుల్లతనం అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చేస్తే అందరికీ వస్తుంది. రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిపోయిన తర్వాత బాక్స్లో పెట్టుకుందాం. అయిపోయింది చూడండి, చల్లారిపోయింది. Mysore pak is ready.
చూసారా ముక్కలు ఎలా వచ్చాయో? ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంట్లోనే కాబట్టి మనం అంత పర్ఫెక్ట్ షేమింగ్ అవసరం లేదండి. Okay, bye.